గోల్డ్మన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారం 2024 గెలుచుకున్న భారతీయుడు ఎవరు? ఆన్సర్ అలోక్ శుక్లా. తాము తయారు చేసిన ఏ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతున్నాయని ఆస్ట్రాజెనికా ఒప్పుకుంది? Answer Covishield. Bach open squash tourney 2024 విజేతగా నిలిచిన భారత క్రీడాకారుడు ఎవరు? Answer Velavan Senthil Kumar. Patenting trends report 2023-24 ప్రకారం భారత్లో ఎన్ని నూతన పేటెంట్లు పొందారు? ఆన్సర్ 83,000. పేటెంటింగ్ ట్రెండ్స్ రిపోర్ట్ 2023-24 ప్రకారం భారత్లో అత్యధిక పేటెంట్లు పొందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ తమిళనాడు. విద్యార్థుల స్థూల నమోదు నిష్పత్తిని ఏ సంవత్సరం నాటికి 100%కి చేర్చాలని నూతన జాతీయ విద్యా విధానం లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ 2030. ప్రపంచ ఆర్చరీ మహిళల ర్యాంకింగ్స్లలో రెండో స్థానంలో నిలిచిన భారతీయ ఆర్చర్ ఎవరు? Answer Vennam Jyothi Surekha. Indian Super League 2024 football tourney final చేరిన జట్లు ఏవి? Answer Mohan Bagan and Mumbai. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఏ గ్రామ సర్పంచ్కు ఐక్యరాజ్యసమితి వేదికపై మాట్లాడే అరుదైన గౌరవం దక్కింది? ఆన్సర్ పేకేరు గ్రామ సర్పంచ్ హేమకుమారి. ఏ రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనారిటీలను బీసీలుగా గుర్తించడానికి తీసుకుంది? ఆన్సర్ కర్ణాటక. బ్రిటన్లో అక్రమంగా ప్రవేశించిన విదేశీయులను ఏ దేశానికి తరలించే బిల్లుకు ఆ దేశ ప్రభుత్వం ఆమోదం తెలిపింది? ఆన్సర్ రువాండా. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం 2022తో పోలిస్తే 2023లో ఎన్ని కోట్ల మంది ఎక్కువగా ఆకలితో అలమటించారు? ఆన్సర్ 2.4 కోట్ల మంది. భారతీయులు యూరోపియన్ యూనియన్ పరిధిలో 5 ఏళ్ల పాటు పర్యటించే అవకాశం కల్పించే ఏ వీసాను విడుదల చేశారు? Answer Schengen visa. డస్ట్లిక్ 2024 పేరుతో భారత్ ఏ దేశంతో కలిసి సైనిక విన్యాసాలు నిర్వహించింది? ఆన్సర్ ఉజ్బెకిస్తాన్. లోక్సభ సాధారణ ఎన్నికలు 2024లో ఏకగ్రీవంగా ఎన్నికైన అభ్యర్థి ఎవరు? ఆన్సర్ ముఖేష్ దలాల్, సూరత్. 1951 నుంచి నేటి వరకు ఎంతమంది ఎంపీలు లోక్సభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? ఆన్సర్ 35 మంది.